Guys, twenty twenty six ఆక్షన్కి ముందే ఇషాన్ కిషన్ని ట్రేడ్ విండో ద్వారా త్రీ టీమ్స్ అయితే తీసుకోవాలని చూస్తున్నాయి. ఆ టీమ్స్ ఏవి, అసలు srh team Ishan కిషన్ని వదులుకుంటుందా లేదా, ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి గైస్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇషాన్ కిషన్ని తీసుకోవాలనుకున్న టీం వచ్చేసి ముంబై ఇండియన్స్. ఎంఐ ఎవరి స్థానంలో ఇషాన్ కిషన్ని తీసుకోవాలనుకుంటుందంటే, రియాన్ రికెల్టన్ ప్లేస్లో అయితే ఇషాన్ కిషన్ని మళ్ళీ టీంలోకి తీసుకోవాలని అయితే ఆలోచనలో ఉందని తెలుస్తుంది. అండ్ ఈ సంవత్సరం రియాన్ రికెల్టన్ నుంచి అంతగా పర్ఫార్మెన్స్ అయితే లేదు. అందుకే ఇషాన్ కిషన్ని మళ్ళీ టీంలోకి తీసుకోవాలని చూస్తుంది. అండ్ ఇషాన్ కిషన్ని తీసుకోవాలనుకునే రెండో టీం వచ్చేసి కేకేఆర్. కేకేఆర్ ఎవరి స్థానంలో తీసుకోవాలనుకుంటుందంటే, క్వింటన్ డికాక్ స్థానంలో ఇషాన్ కిషన్ని తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇషాన్ కిషన్ని తీసుకోవాలనుకునే థర్డ్ టీం వచ్చేసి రాజస్థాన్ రాయల్స్. ఈ టీం వచ్చేసి సంజు సామ్సన్ని ఆక్షన్కి రిలీజ్ చేసి ఇషాన్ కిషన్ని ట్రేడ్ విండో ద్వారా తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే సంజు సామ్సన్కి అండ్ ఆర్ఆర్ మేనేజ్మెంట్కి కొన్ని ఇష్యూస్ అయితే కొంతకాలంగా నడుస్తున్నాయి. ఆ ఇష్యూస్ వల్ల సంజు సామ్సన్ని ఆక్షన్కి రిలీజ్ చేసి ఇషాన్ కిషన్ని ట్రేడ్ విండో ద్వారా తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఇదంతా పక్కన పెడితే, అసలు srh team Ishan Kishan వదులుకుంటుందంటే, మ్యాక్సిమం ఇషాన్ కిషన్ అయితే వదులుకోరు. ఎందుకంటే ఇషాన్ ఒక అగ్రెసివ్ ప్లేయర్. అండ్ అలాగే ఎస్ఆర్హెచ్లో ఆడేసి ఉన్నారు. ఆ కాన్ఫిడెంట్ తనకి బిల్డ్ అయి ఉంటుంది. అండ్ కోచ్ డానియల్ విటోరి కూడా తన ఫామ్లో లేనప్పుడు చాలా ప్రోత్సహించారు. అండ్ srh టీమ్కి ఇషాన్ కిషన్ బాగా సూట్ అవుతాడు. మ్యాక్సిమం ఇషాన్ కిషన్ని రిలీజ్ అయితే చేయరు. మీరేమనుకుంటున్నారు? ఇషాన్ కిషన్ని రిలీజ్ చేస్తారా, చేయరా? కామెంట్లో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.